ఏమిటయ్యా భద్ర, బాగున్నావా?
ఆ.
ఇప్పుడే అమ్మ కనపడి చెప్పింది నువ్వు వచ్చావని.
ఆహా.
బెంగళూరు నీళ్ళు బాగా వంట పట్టాయనుకుంటాను, రంగు తేలేవు. ఇలాంటి ఫంక్షన్లకు రావటమేనా, నువ్వు కూడా పప్పన్నం పెట్టేది ఉందా? మా అమ్మాయి శిరీష.
ఆహా.
గుర్తుపట్లే? ఇందాక మీ అమ్మ కనపడి కుందనపు బొమ్మలా ఉంది, పెళ్ళిడికి వచ్చిందే అంది.
ఆ.
ఎప్పుడు భద్రా భద్రా అని అడుగుతుంటావుగా, ఏమిటి అలా స్తంభంలా నిలబడ్డారు? మన భద్ర గుర్తుపట్లే? పలకరించండి.
ఏమై భద్రా, బాగున్నావా?
ఏం బాగుంటాం లేండి, ఈ మధ్య పాడు మోటార్ ఒకటి వచ్చింది. ఇలా చేతిలో తాళం గుత్తి పక్కన మనిషి లేకపోతే బయటకు రావట్లేదంటే, మన వాళ్ళ ఫంక్షన్ కాబట్టి ఇలా బయటకు వచ్చాను. శిరీష్ కూడా బాగా రంగు తెలియంది, పెళ్లిడికి వచ్చేసినట్టుందా ఆంటీ?
ఏడొచ్చింది అయ్యా, శుభ్రంగా చదువుకుంటుంటేను. మేము.